జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వారా జిల్లాలో 12,000 అడుగుల ఎత్తులో ఉగ్రవాదులు ఆ సొరంగాలు తయారు చేసుకొని ఆ పర్వతాల మధ్యన అక్కడ లోపల ఒక కోటని నిర్మించుకోవడం చూసి మన సైన్యం ఆశ్చర్యపోయింది. ఇక్కడ ఎవరూ కూడా స్థానికంగా సపోర్ట్ చేయలేకుండా, అంటే సపోర్ట్ లేకుండానే వీళ్ళు ఇంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోలేరని ఇప్పుడు సైన్యం ఇటు ఉగ్రవాదుల మీద అలాగే అటువైపు స్థానిక ప్రజల మీద కూడా నిఘా ఏర్పాటు చేసింది. నలుగురు స్థానిక ప్రజలైతే దొరికారు, వాళ్ళని కూడా విచారిస్తున్నారు. ఆదివారం సాయంత్రం ఈ యొక్క గుడారాలని, అంటే ఈ గుడారం కావచ్చు లేదా కోట కావచ్చు, ఆ రహస్య సొరంగాన్ని అయితే కనుగొన్నారు. అప్పుడే వాళ్ళు జైషే మహమ్మద్కు చెందినటువంటి ఉగ్రవాదులు వాళ్ళు అప్రమత్తంగా ఉండడం వల్ల సైన్యం మీద గ్రనేడ్ దాడి చేశారు. 8 మందికి గాయాలయ్యాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఉత్తరాఖండ్కి చెందినటువంటి ఒక కమాండర్ సోమవారం రోజే ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వీరమరణం పొందారు ఆయన. మిగతా 8 మందికి పాక్షికంగా తగలడం వల్ల పెద్దగా ఏం అవ్వలేదు, వాళ్ళైతే ఇప్పుడు తేరుకున్నారు. వెంటనే ఇప్పుడు భద్రతా బలగాలు ఈ జైషే మహమ్మద్కి చెందినటువంటి ఉగ్రవాదుల్ని ఏమొచ్చేసి పట్టుకోవడానికి డ్రోన్లు ఉపయోగించి వేట అయితే మొదలుపెట్టాయి. ఆ లోపలికి వెళ్ళి చూస్తే అనేకమైనటువంటి కట్టల కట్టలు మ్యాగీ ప్యాకెట్లు, అలాగే ఆలుగడ్డలు, ఉల్లిపాయలు, గోధుమ పిండి, బియ్యము, 20 కేజీల బియ్యం వరకు దొరికాయి. ఇలా వాళ్ళు ఈ యొక్క వింటర్ అయిపోయినంత వరకు కూడా ఇవి ఏర్పాట్లు చేసుకుంటారు. స్థానికులు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ సరుకులు చూసి, అలాగే రాళ్ళు చూసి, అంటే వాళ్ళు రాళ్ళు మట్టితో నిర్మించుకున్నారు లోపల 12,000 అడుగులు పైన. అక్కడ కొండ మీద ఏమొచ్చేసి వీళ్ళు చలి లోపల చలి రాకుండా వేడిగా ఉండే విధంగా నిర్మించుకున్నారు. ఎప్పుడైతే వింటర్ అయిపోద్దో ఫిబ్రవరిలో, ఆ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా వీళ్ళు బయటకు వచ్చి ఈ యొక్క సైనికులు అప్రమత్తంగా లేనటువంటి సమయంలోనూ లేకపోతే సైనికులు రాలేనటువంటి ప్రదేశం నుంచి లోపలికి వచ్చేస్తారు. లోపలికి వచ్చి వాళ్ళ పనులేవో వాళ్ళు చేసుకుంటారు, విధ్వంసం సృష్టించడానికి. కార్గిల్ లాంటి పెద్ద కుట్ర చేయడానికే వీళ్ళు ప్లాన్ చేశారన్న విధంగా సైన్యం అయితే చెబుతోంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు వీళ్ళని వేటాడడానికైతే సైన్యం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందులో సైఫుల్లా కూడా ఉన్నాడని అనుమానిస్తున్నారు. అందుకే వేట ఎక్కడా కూడా విరామం లేకుండా చేస్తున్నారు షిఫ్ట్ల ప్రకారం.